హాయ్ అండి, welcome back to Kiran Pavani Telugu stories. ఈరోజు ఆడపిల్ల జీవితం 5వ భాగం, ఎపిసోడ్ 5.
ఏడో తరగతిలోకి వచ్చిన అనన్యలో ఒక కొత్త ఆలోచనా లోకం పుట్టింది. చిన్ననాటి కలలు ఇప్పుడు ప్రశ్నలుగా మారాయి. ఎందుకు అమ్మాయిలకే ఎక్కువ నియమాలు, ఎందుకు మన తప్పు కాకపోయినా మనమే భయపడాలి అనే ఆలోచనలు ఆమెను నిద్రపోనివ్వలేదు. ఇవి అల్లకల్లోలమైన ఆలోచనలు అయినా, అవే ఆమెను లోపల నుంచి మెల్లిగా బలపరుస్తున్నాయి. పాఠశాలలో అనన్య ఒక మార్పు గమనించింది. అబ్బాయిలు బహిరంగంగా మాట్లాడటం, నవ్వటం, ఆడటం సహజంగా ఉంటే, అమ్మాయిలు మాత్రం హద్దు లో ఉండాలని చెప్పేవారు. ఆటల సమయంలో కూడా అబ్బాయిలకు మైదానం పెద్దది, అమ్మాయిలకు చిన్న మూల. ఒక రోజు అనన్య ఆడపిల్లలందరినీ తీసుకుని ఫుట్బాల్ ఆడాలని ప్రయత్నించింది. అది అమ్మాయిల ఆట కాదు అంటూ టీచర్ అడ్డుకున్నారు. ఆ మాట ఆమె గుండెల్లో గుచ్చుకుంది. ఆ రోజు ఇంటికి వచ్చాక ఆమె తండ్రితో ఈ విషయానికి చెప్పింది. ఆయన కొద్దిసేపు మౌనంగా విన్నాక, ప్రతి మార్పు ప్రశ్నతోనే మొదలవుతుంది. నువ్వు ప్రశ్న అడగడం తప్పు కాదు. కానీ దానికి సమాధానం వెతకడం నీ బాధ్యత అన్నాడు. ఆ మాటలు ఆమెకు దారి చూపాయి. తరువాతి రోజుల్లో అనన్య పుస్తకాలు చదవడం మొదలుపెట్టింది. గొప్ప మహిళల జీవిత కథలు, శాస్త్రవేత్తలు, రచయిత్రులు, వాళ్లందరి ప్రయాణాల్లో ఒకే విషయానికి కనిపించింది, నిరాకరణ. కాని వాళ్ళెవరూ ఆగలేదు. ఆ కథలు అనన్యలో అగ్ని నింపాయి. వాళ్లకు సాధ్యమైతే నాకు ఎందుకు కాదు అనే ప్రశ్న ఇప్పుడు ధైర్యంగా మారింది. ఇంట్లోనూ పరిస్థితులు మారుతున్నాయి. పెద్దమ్మ ఇంకా తన మాటలు మానలేదు. అమ్మాయిలు ఎక్కువ చదివి ఏం చేస్తారు అనే ప్రశ్న మళ్లీ మళ్లీ వినిపించేది. ఒక రోజు అనన్య నిశ్శబ్దంగా ఉండకుండా, మెల్లిగా కానీ స్పష్టంగా చెప్పింది. పెద్దమ్మ, చదువు వల్ల మనిషి విలువ పెరుగుతుంది. అది అబ్బాయిలకే కాదు, అమ్మాయిలకు. ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. మొదటిసారి అనన్య తన అభిప్రాయాన్ని భయపడకుండా చెప్పింది. పాఠశాలలో ఒక చిన్న సంఘటన ఆమెను మరింత మార్చింది. ఒక స్నేహితురాలు వేధింపులకు గురై ఏడుస్తూ కూర్చుంది. టీచర్లు కూడా పట్టించుకోలేదు. అనన్య ఆమె చేతిని పట్టుకుని హెడ్మిస్ట్రెస్ దగ్గరకు తీసుకెళ్ళింది. విషయానికి బయటపడింది. తప్పు చేసిన అబ్బాయికి శిక్ష పడింది. ఆ రోజు అనన్య అర్థం చేసుకుంది, మాట మాట్లాడితే మార్పు సాధ్యమే. ఆ రాత్రి అనన్య తన డైరీలో పెద్ద అక్షరాలతో రాసింది. మౌనం రక్షణ కాదు, స్వరం నా ఆయుధం. ఆడపిల్ల జీవితం అంటే సహనం మాత్రమే కాదు, ప్రశ్నించే ధైర్యం కూడా. అనన్యలో ఆ ధైర్యం ఇప్పుడు పూర్ణంగా మేల్కొంటోంది. ఆమె ఇక తన జీవితాన్ని ఇతరుల నియమాలతో కాదు, తన అవగాహనతో నడపాలని నిర్ణయించుకుంది.
ఇది ఆమె ప్రతిఘటనకు మొదటి అడుగు. ముందు వచ్చే మార్పులు ఆమెను ఎక్కడికి తీసుకెళ్తాయో, అదే తదుపరి ఎపిసోడ్లో.
స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.